సో ఏంటి వాళ్ళ టార్గెట్ ఏంటి అంటే మీ వాయిస్ గురించేనా? అంటే మీ పాటల గురించే?
వాయిస్ గురించని కాదు కానీ
హ్మ్.
హ్మ్. చూడలేరు. <chuckles> అంతే.
ఓకే. ఓకే. అంటే మీరు గ్రో అవ్వడం, ఫ్యాన్ ఫాలోయింగ్ రావడం.
హ్మ్. గ్రో అవ్వడం చిన్న చిన్న వాటికి దేనికైనా గానీ నాతోటి బానే ఉంటారు. మళ్ళా బాగుండరని కాదు. ఏ అవసరమైనా గానీ తీర్చుకోవడానికి బానే ఉంటారు గానీ ఇట్లాంటివి చేస్తూ నన్నే రెచ్చగొడుతూ మళ్ళీ ఆ కామెంట్స్‌కి నన్నే పెట్టిపించి, నా ఫోన్ తీసుకొని మళ్ళా వాళ్ళే కామెంట్స్ పెట్టిన వాళ్ళు గూడా ఉన్నారు. <chuckles> లేదు అట్లా పెట్టకు.
ఆహా!
అట్లా పెడితే మళ్ళీ ఆ కామెంటు ద్వారా నేను బ్యాడ్ అయిపోతా అని చెప్పి, నేనింకా చూసి వదిలేసి బ్లాక్ చేసో, లేకపోతే డిలీట్ చేసో ఏదో ఒకటి చేస్తా చూస్తే.
హ్మ్.
ఇగ స్టార్టింగ్‌లో బాధపడేదాన్ని. తర్వాత పట్టించుకోలేదు. కానీ వాళ్ళు నన్ను ఇట్లా పెడుతున్నారని చెప్పి దానికి డబుల్ తిట్లుతోటి కామెంట్ నా ఫోన్‌లో నుంచి నా ఐడీ నుంచే పెట్టేవాళ్ళింకా.
హ్మ్.
<chuckles> హ్మ్.
కావాలని.
హ్మ్.
వాళ్ళ గురించి ఆలోచించడం గూడా వేస్ట్ కదా! కొన్ని కొన్ని సార్లు టైమ్ వేస్ట్.
హ్మ్. అవును.
అంటే మరి ఒక ఐడీ క్రియేట్ చేయడానికి ఒక 10 నిమిషాలు టైం పడతది కదా!
బాధనిపిస్తది. హ్మ్. హ్మ్. అవును.
ఆ టైం తీసుకొని మరీ మిమ్మల్ని కావాలని చేస్తున్నారు అంటే వాళ్ళు మీ మంచి కోరుకోవట్లేదు.
<chuckles> కోరుకోవట్లేదు.
అంతే.
కోరుకున్నా, కోరుకోకపోయినా నాకనవసరం కానీ, అట్లా చేయడం వల్ల బాధనిపిస్తదంతే. <chuckles>
బాధ ఏడ్చావా ఎప్పుడైనా?
ఏడవలేదు గానీ అసహ్యం పుడతది. <chuckles> ఆ!
ఎవరి మీద? వాళ్ళ మీద?
కామెంట్స్ పరంగా అయితే అసహ్యం పుట్టిచ్చి వీళ్ళెందుకిట్లా చేస్తుర్రు అని చెప్పి కోపమొస్తది.
కోపమొస్తది.
<chuckles>
బాగా కోపమొచ్చినప్పుడు ఏం జేస్తారు?
ఏం చెయ్య. <chuckles> హ్మ్.
సైలెంట్ ఉంటారా? సైలెంట్ అట్లా కామ్ అయిపోతారు.
సరే వీళ్ళు ఎంత చేస్తారో చేసుకొని అనుకుంటా అంతే. <chuckles>
అంతే. అసలేం రియాక్ట్ అవ్వరు.
నేనేం రియాక్ట్ అవుతాను? నువ్వని చెప్పగలమా మనం? <chuckles> హ్మ్.
చెప్పలేము. ప్రూఫ్ లేదు కాబట్టి.
హ్మ్.
ఓకే. సో, అలా మంచి కామెంట్స్ కూడా వస్తాయి గదా! వాళ్ళకి మొహం మీద కొట్టినట్టుగా.
<chuckles> వస్తాయి కొంతమంది. నాకు మంచి కామెంట్స్ అంటే చాలా తక్కువొస్తాయి.
అవునా?
<chuckles> కామెడీగా ఎక్కువొస్తాయి.
మొత్తం నెగెటివ్. హ్మ్.
ఇగ తిట్లతోటి కొంతమంది ఎవరో ఒక్కరు చేస్తారు తిట్లతోటి. ఇగ కొంతమంది ఇగ ఇట్లా చేస్తారు.
కొంతమంది ఇట్లా చేస్తారు.
హ్మ్. చాలా వరకు కామెడీగానే వస్తాయి.
ఏం చేసినా కూడా మీరైతే ఆపరు దీన్ని.
<chuckles> హ్మ్.
అంతేగా? సో, ఏం చేద్దాం అనుకుంటున్నారు? అంటే ఫేమ్ కోసమా ఇదంతా? డబ్బులు సంపాదించడం కోసమా? లేదంటే లైఫ్‌లో ఏదన్నా గోల్ పెట్టుకొని చేస్తున్నారా? ఇన్‌స్టాగ్రామ్‌లో నేమ్ రావడం ఇదంతా అంటే ఇష్టమా? ఏంటి?
నేమ్స్ అని కాదు కానీ అందరు నవ్వుతారనే చేశాను.
హ్మ్.
ఇంకా తర్వాత వచ్చేసి ఫస్ట్ అయితే నేను నవ్వుతారనే చేశాను.
ఓకే.
హ్మ్.
ఫస్ట్ నవ్వుతారని స్టార్ట్ చేశారు. నవ్వు కోసం స్టార్ట్ చేశారు.
హ్మ్. అవును.
అలా స్టార్ట్ చేసిన ఇన్‌స్టాగ్రామ్‌లో అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఫాలోవర్స్ వస్తున్నారు.
హ్మ్.
అవునా? వీడియోస్ కూడా వ్యూస్ వస్తున్నాయి.
హ్మ్.
కామెంట్స్ వస్తున్నాయి. అండ్ బర్త్‌డే విషెస్ కూడా చెప్తున్నట్టున్నారు కదా!
హ్మ్. అవును.
సో, అమౌంట్స్ తీసుకుంటారా వాటికి?
హ్మ్. తీసుకుంటున్నా. తెలిసిన వాళ్ళు అక్క బర్త్‌డే విష్ చేయమంటే చేస్తున్నా.
హ్మ్.
లేదంటే నార్మల్‌గానే చేస్తున్నా. డబ్బులిస్తే చేస్తున్నా.
ఓకే.
వట్టిగా చేసిచ్చినా గానీ పంపిస్తున్నారు. పంపిస్తా అక్క డబ్బులు అని చెప్పి పంపిస్తున్నారు.
ఎంత అంటే ఒక వీడియోకి ఎంత పంపిస్తూ ఉంటారు నార్మల్‌గా ఒక బర్త్‌డే వీడియోకి మీకు?
ఒక 200, 500 అంతే.
అలా ఖర్చుల కోసం.
హ్మ్. అంతే.
సో, అనుకున్నారా ఎప్పుడైనా అంటే స్టార్ట్ చేసేటప్పుడు
దాంతో నేను అనుకోలేదు.
అంటే మనకిలా డబ్బులొస్తాయి. దీని నుండి ఎంతో కొంత హెల్ప్ అవుతది.
లేదు అనుకోలేదు.
ఓకే. సో, ఇప్పుడు ఫ్యూచర్‌లో ఏమవుదాం అనుకుంటున్నారు?
<laughs> ఏమనుకోవాలి?
ఎందుకు అంత నవ్వు?
డబ్బులు కావాలనుకుంటున్నా.
డబ్బులు సంపాదించాలి అనుకుంటున్నావు.
హ్మ్.
ఎలా? ఇన్‌స్టాగ్రామ్ త్రూయేనా?
ఇన్‌స్టాగ్రామ్ అని కాదు. ఇన్‌స్టాగ్రామ్‌లో వస్తాయో రావో అని కూడా నాకు తెలీదు ఇంతవరకి.
హ్మ్.
అందరూ అంటూ ఉంటారు. చాలా డబ్బులొస్తాయి నీకు. <chuckles> మిలియన్స్‌లో వ్యూస్ వస్తాయి అని అంటారు గానీ, అసలు అందులో ఎలా వస్తాయో ప్రాసెస్ కూడా నాకు తెలియదు.
హ్మ్.
హ్మ్. డబ్బులు సంపాదించడం అనేది నేను ఫస్ట్ ఎంత సంపాదించినా గానీ నేను హ్యాపీగా, జాలీగా ఉండేదాన్ని. లేకున్నా గానీ ఉండేదాన్ని. ఇంకా మా అమ్మ ఎప్పుడైతే హాస్పిటల్‌లో ఉంది అంత ఇబ్బందిగా ఒక్కొక్క క్షణం ఒక్కొక్క నరకంగా ఎప్పుడైతే చూసిందో, ఇంకా అప్పుడు నేను ఫిక్స్ అయిపోయినా. చాలా డబ్బులు సంపాదించాలి. <chuckles>
మరి దానికి ఎలా ప్రయత్నం చేస్తున్నావు? అంటే డబ్బులు సంపాదించాలి అనేది నీకర్థమైంది.
హ్మ్.
ఎలా ప్రయత్నించబోతున్నావు మరి? డబ్బులు సంపాదించడం జాబ్ చేస్తావా?
అదే తెలవదు. <chuckles>
అదే తెలవదు.
జాబ్ చేసినా, సంపాదించినా నెలకు 10 నాకైతే ఎడ్యుకేషన్ లేదు. <chuckles> ఆ!
హ్మ్. అవును.
నెలకు ఓ 10,000 వస్తాయి కావచ్చు. జాబ్ చేస్తే ఎంత జాబ్ చేసినా గానీ 10,000 వస్తాయి అంతే కదా!
అవును. అవును. 10, 15.
10,000 తోటి మనం ఏం చేస్తాం? 10,000 నెలకు ఖర్చులు అయిపోతాయి కదా!
అవును.
<chuckles> ఇంకా చూస్తున్నా ఏదన్నా అవకాశాలు వస్తాయేమో ఎందులో అయినా.
ఓకే.
హ్మ్.
'జబర్దస్త్‌కి' వెళ్తారా మరి ఆపర్చునిటీ వస్తే?
నేను ఇప్పటివరకి వెళ్తాను. <chuckles>
వెళ్తారు. యాక్టింగ్ ఇంట్రెస్టా?
హ్మ్. ఇంట్రెస్ట్.
ఏదైనా డైలాగ్ చెప్పమంటే చెప్తారా ఇప్పుడు మాకోసం?
చెప్తాను.
ఒకటేదైనా డైలాగ్ చెప్పండి.
ఏం చెప్పాలి? అమ్మ గురించి చెప్పాలా?
హ్మ్.
అమ్మ గురించి చెప్పాలి అంటే ఇంకా డాక్టరొచ్చి ఇంకా మీ అమ్మకి ఇంకా బ్రతకదు. ఒక 5% మాత్రమే ఉంది. ఆ 5%లో కూడా ట్రీట్మెంట్ చేస్తే బతుకుతదో బతకదో అని <chuckles> చెప్తారనమాట. అప్పుడు అక్క వచ్చి చెప్తది. సచ్చు ఇంకా నువ్వు ఏమైనా గాని మనం ధైర్యంగా ఉండాలి అని. అప్పుడు <chuckles> ఆ! నేను చెప్తాను. ఏం కాదు. అమ్మకేం కాదు. మా అమ్మని నేను ఎట్లైనా బతికించుకుంటా. మా అమ్మ నాకేం కాదు. మా అమ్మ ఎట్లైనా బతుకుతది. మా అమ్మ ఎట్లైనా మా నూరి మన అమ్మ ఎట్లైనా బతుకుతది. నేను బతికించుకుంటా. ఏం కాదు.
ఇవి రియల్ డైలాగ్స్ కదా!
అంతే.
Real dialogues. నీ కళ్ళలో వచ్చిన వాటర్ కూడా రియల్‌గానే. ఆ పెయిన్. ఇంకా మర్చిపోలేదు కదా! బట్ లైఫ్ యాక్సెప్ట్ చేయాలి కొన్ని. తప్పదు. ముందుకెళ్ళాలి. డబ్బులు సంపాదించాలి అని ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అది చాలా గొప్పది ఆలోచన. కానీ చదువు లేదు మనకి. మీరన్నట్టుగానే చదువు లేదు. సో, ఏదో ఒక దగ్గర పని చేసినా కూడా 10,000, 15,000 కంటే ఎక్కువ మనకి డబ్బులు రావు. ఆ వచ్చిన డబ్బులు మన ఖర్చులకే ఎళ్ళిపోతాయి. ఈ లోపల ఆడపిల్లలం కాబట్టి ఏదన్నా మంత్లీ అప్పుడు హెల్త్ ప్రాబ్లమో అదో ఇదో వాటికే ఎళ్ళిపోతాయి. సో, ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలని ఉందా పోనీ? ఏదన్నా బిజినెస్ అంటే ఇంట్రెస్ట్ ఉందా?
ఉంది. ఉంది.
ఏం బిజినెస్ చేద్దాం అనుకుంటున్నావు ఒకవేళ నీకు డబ్బులుంటే?
నాకు బిజినెస్‌లో చాలా మంచి అవగాహన అయితే ఉందో లేదో నాకు తెలీదు గానీ కొంతవరకైతే నాకు తెలుసు. మా అమ్మ ఉన్నప్పుడే చిన్నప్పుడు చాలా చిన్నగున్నప్పుడే నేను బట్టల వ్యాపారం అయితే చేసిన.
అవునా?
చెప్పుల వ్యాపారం, చెప్పులు గూడా అమ్మిన.
హుహు.
నేను ఒక 2000తో స్టార్ట్ చేసి చెప్పులు గూడా అమ్మినా అన్నమాట. మా ఊర్లోనే.
ఓకే.
<chuckles> ఆ!
హ్మ్.
బట్టలు, శారీసు, జ్యువెల్లరీస్ ఇవి.
ఓకే.
ఇవి ఏదైనా చిన్న టీ షాప్ అయినా గానీ, ఆ!
పెట్టుకోవాలని
ఏదైనా గానీ బావుంటది. <chuckles>
ఫ్యూచర్‌లో కంపల్సరీ బిజినెస్‌లోకెళ్తావు. ఆ సజ్జు బిజినెస్ వుమెన్ అయితది ఫ్యూచర్‌ల. అంతేనా?
తెలీదు మేడం. నేనైతే అనుకోలేదు కానీ నాకైతే తెలుసు. బిజినెస్ అంటే ఎట్లుంటది? ఎట్లా రన్ చేయాలి? కానీ దానికి మనం ఇక్కడ పెట్టాలి అంటే ఫస్ట్ పెట్టుబడి కంటే మనకొక ప్లేస్ ఉండాలి.
హ్మ్.
పెట్టుబడి మనం 10,000 తోటైనా స్టార్ట్ చేసుకోవచ్చు నిజం చెప్పాలంటే. లక్షలు పెట్టకున్నా గానీ, అంత మన దగ్గర లేకపోయినా గానీ.
ఓకే.
హ్మ్.